హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి చూడండి, మనం ఇలా ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు కానీ లేదా ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు శారీస్ మీదకి మ్యాచింగ్గా ఇలా బ్యాంగిల్స్ అనేవి తీసుకెళ్తూ ఉంటాం కదండి. మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా బ్యాంగిల్స్ అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. మనం ఎన్ని బ్యాంగిల్స్ తీసుకెళ్ళినా ఒక్క బ్యాంగిల్ కూడా డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా చక్కగా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఏవో ఒకటి పాత సాక్స్లు అనేవి చాలా ఉంటూనే ఉంటాయి కదండి. ఒక సాక్స్ తీసుకొని ఇలా హ్యాండ్కి ఎక్కించేసి దీన్ని అయితే రివర్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేతికి పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇలా బ్యాంగిల్స్ని ఎలా అయితే చేతికి ఎక్కించుకుంటామో అదేవిధంగా మనం ఏవైతే బ్యాంగిల్స్ని మనం ఫంక్షన్స్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నామో ఆ బ్యాంగిల్స్ని అయితే ఇలా చేతికి ఎక్కించేసుకోవాలి. ఇలా ఎక్కించిన తర్వాత సాక్స్కి చివర ఈ విధంగా పట్టుకొని మనం చేతికి ఉన్న ఈ సాక్స్ని అయితే రివర్స్ చేసేసేయాలండి. ఇలా చేసామనుకోండి చక్కగా బ్యాంగిల్స్ లోపల ఉంటాయి. అటు ఈ సాక్స్ని ఇలాగే మనం కనుక బ్యాగ్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకున్నామంటే ఎంత ఒత్తిడి తగిలినా ఒక్క బ్యాంగిల్ కూడా చిట్లిపోదండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అసలు ఇలా సాక్స్ పెట్టడం వల్ల సాక్స్ అనేది మందంగా ఉండి బ్యాంగిల్స్ అనేవి అస్సలు పాడవ్వండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. చూడండి, మన అందరిళ్లలో కూడా ఇలా కుట్టు మిషన్లు అనేవి ఉంటాయి కదండి. ఇలా దారబంతులన్నీ కలిపి ఇలా ఒక బాక్సులో అయితే పెట్టేస్తూ ఉంటాము. ఇవి ఒకదానికొకటి దారం అనేది చుట్టుకుపోయి ఇవి దారం అంతా కూడా బాగా చిక్కు పడిపోతుంది. మనం ఈ చిక్కును తీయాలంటే మనకి చాలా టైం పడుతుంది. అంతేకాకుండా దారం అనేది కూడా చాలా అయితే వేస్ట్ అయిపోతుందండి. అంతా కూడా చిక్కు పడిపోయి ముళ్ళు పడిపోతాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా దారబంతి పైన ఇలా చాకుతో ఒక ఘాట్లాగా పెట్టుకొని దారం చివర పట్టుకొని ఈ విధంగా ఘాట్లో నుంచి ఇటువైపుకి లాగాలండి. ఇలా పెట్టుకున్నామనుకోండి అసలు దారం అనేది ఒకదానికొకటి చుట్టుకుపోదు. ఇలా ఎన్ని దారబంతులైనా సరే మనం ఇలా ఒకే బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా చాకుతో ఒక ఘాటు చేసేసి ఈ ఘాట్లో మనం అటు నుంచి ఇటువైపుకి దారం లాగేస్తే సరిపోతుందండి. దారం అనేది అస్సలు చిక్కుపడదు. ఎన్ని దారపు కండలనైనా సరే మనం ఇలా ఒకే బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. దా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఈ టిప్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ ఏంటో చూసేద్దాము. చూ చూడండి, మనం దారబంతులు తెచ్చుకున్నప్పుడు ఈ దారబంతులకి పైన కవర్ వస్తుంది కదండి. ఈ కవర్ని వేస్ట్గా అయితే పడేస్తూ ఉంటాము. ఇలా ఈ దారబంతికి వచ్చిన కవర్ని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే యూజ్ చేయండి. మనం టైలరింగ్ చేసే వాళ్ళందరి దగ్గర ఇలా టేప్స్ ఉంటాయి కదండి. ఇవి అలా పెట్టేస్తే ఊడిపోయి చిక్కు చిక్కుగా పడిపోతూ ఉంటుంది. అంతేకాదండి, చూడటానికి కూడా ఆగంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఈ దారబంతికి వచ్చిన కవర్లో మనం ఇలా టేప్ పెట్టేస్తే సరిపోతుంది. మీకు ఏదన్నా కవర్ లూజ్గా ఉందనిపిస్తే చక్కగా వెనక ఒక చిన్న ప్లాస్టర్ అంటించేయండి, సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్ ఏంటో చూసేద్దాము. మనం ఇంట్లో ఇలా చిన్న చిన్న సూదులు ఉంటాయి కదండి, చేతి పని సూదులు కానీ లేదా మిషన్ సూదులు కానీ ఉంటే ఇవి ఎలా పడితే అలా పడేస్తూ ఉంటాము, అవసరానికి అస్సలు కనపడవు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మన అందరిళ్లలో పిల్లలు పెన్ పెన్సిల్కి ఇలా లిడ్స్ తెస్తూ ఉంటారు కదండి, లిడ్స్ వాడేసి బాక్సులను పడేస్తూ ఉంటారు. ఇలా ఒక లిడ్ బాక్స్ని తీసుకొని మనం సూదులన్నింటినీ కలిపి ఇందులో వేసుకున్నాం అనుకోండి, చక్కగా వెనక క్యాప్ కూడా ఉంటుంది కదండి, చక్కగా బయటకు రాకుండా ఉంటే మన అవసరానికి తీసి యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. ఇప్పుడు చూడండి, మనం అందరం కూడా ఇంట్లో డైలీ అయితే టమాటాలను యూజ్ చేస్తూనే ఉంటాం కదండి. ఈ టమాటాలు తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాము. ఇలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టమాటాలు అనేవి పాడైపోతాయండి. ఇప్పుడు అందులో సమ్మర్ కదండి, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, టమాటాలు బాగా పండిపోయి అలాగే మిగల పండిపోయినట్టు మెత్తగా అయితే అయిపోతాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. కొంచెం ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ని ఇలా ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత టమాటాలను శుభ్రంగా కడిగి తడంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ టమాటాలకి ఇలా తొడిమల్లా ఉంటాయి కదండి, ఇక్కడ కనుక మనం చేత్తో ఈ విధంగా ఆయిల్ తీసుకొని ఈ తొడిమల దగ్గర ఇలా ఆయిల్ అప్లై చేసామనుకోండి, ఈ టమాటాలు ఎన్ని రోజులున్నా కూడా అస్సలు పాడవ్వండి. ట్రై చేయండి. ఈ తొడిమల దగ్గరే మనకి టమాటా అనేది పాడవుతుందండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల ఎన్ని రోజులు ఉన్నా కూడా టమాటాలు అనేవి పాడవ్వవు. ఇలా ఆయిల్ రాసిన తర్వాత ఏదైనా ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్పు. చూడండి, ఇలా ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. వాటరు కొంచెం మరగాలండి. ఒక రెండు నిమిషాలు ఈ వాటర్ మరిగితే సరిపోతుంది. ఈ వాటర్ మరిగేలోపు ఇక్కడ నేనైతే ఒక ఐదు వరకు బెండకాయలను తీసుకున్నాను. ఇలా బెండకాయలను తీసుకొని ముందు వెనక ఇలా తొడిమలను అయితే కట్ చేసేసుకోండి. ఇలా తొడిమలను కట్ చేసిన తర్వాత ఈ బెండకాయలను అయితే చీలికల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా చీలికల్లాగా కట్ చేసుకొని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోండి. బెండకాయలు అన్నిటినీ కూడా ఇదే విధంగా తొడిమలు కట్ చేసుకొని ఇలా చీలికల్లా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బెండకాయలను అయితే మనం మరుగుతున్న వాటర్లో వేసేసుకోవాలి. ఇలా వాటర్లో వేసిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ని అయితే కొంచెం మరగనివ్వాలండి. ఈ బెండకాయలో ఉన్నదంతా కూడా మనకి నీళ్ళల్లో వచ్చే విధంగా వీటిని బాగా మరిగించుకోవాలి. మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదండి, ముప్పావు గ్లాసు వాటర్ అయ్యేంత వరకు అయితే బాగా మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు వీటిని మరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ చక్కగా ఒక ఐదు నిమిషాలు మరిగించుకోండి. ఒక ఐదు నిమిషాలు మరిగి ఒక గ్లాసు వాటరు ముప్పావు గ్లాసు వాటర్ అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూడండి, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక గ్లాస్ తీసుకొని పైన ఒక టీ ఫిల్టర్ పెట్టుకొని మనం మరిగించుకున్న ఈ నీళ్ళనైతే వడగట్టుకోవాలండి. ఇలా వడగట్టిన ఈ నీళ్లు మనకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే, చాలామందికి షుగర్ ఉంటుందండి. షుగర్ ఎన్ని మందులు వాడినా కూడా అసలు కంట్రోల్ అవ్వదు. ఒక్కొక్కరికి నాలుగు వందలు నాలుగు యాభై అలా కూడా ఉంటుంది. ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా షుగర్ అనేది కంట్రోల్ అవ్వదు. అలాంటి వాళ్ళు రోజు పొద్దున్నే పరగడుపున ఇలా ఒక గ్లాసు ఈ బెండకాయలను మరిగించిన నీళ్లు తాగడం వల్ల మనకి షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుందండి. అలాగే చాలామందికి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అలా అంటూ ఉంటారు. అలాగే కాళ్ళు నొప్పులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఇలా రోజుకు ఒక గ్లాస్ పొద్దున్నే పరగడుపున కనుక తాగండి, మీకు చక్కగా చాలా మంచిగా రిజల్ట్ అనేది ఉంటుందండి. షుగర్ అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే ఎటువంటి కాళ్ళు నొప్పులు ఉన్నా కూడా తగ్గిపోతాయండి. అంతేకాదండి, మోకాళ్ళలో గుజ్జు కూడా పెరుగుతుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.